నర్మదా, సాగర్ అలాగే శ్రీవల్లి, చందుల శోభనానికి అయితే అందరూ కూడా రెడీ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళైతే శోభనానికి అయితే శోభనం పెళ్లి కూతురులా వాళ్ళైతే రెడీ అవుతూ ఉంటారు. ఇక నర్మదా అయితే చాలా సంతోషిస్తుంది. ఇక శ్రీవల్లి అలాగే నర్మదా వాళ్ళిద్దరూ కూడా తెల్ల చీరలు కట్టుకొని వాళ్ళైతే శోభనం గదికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతారు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీవల్లి తనతో పాటు నర్మదా కూడా ఒకే మర్యాదలు జరగటంతో శ్రీవల్లి అది చూసి తట్టుకోలేక అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మామయ్య దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. అది చూసి నర్మదా ప్రేమ అయితే అక్క అక్క ఏమైంది అక్క, ఆగు అక్క అని చెప్పి అంటారు. అయినా సరే ఆగకుండా శ్రీవల్లి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడికి శ్రీవల్లి రాగానే వేదవతి అయితే ఏమైందమ్మా, ఎందుకు అలా బాధపడుతూ ఉన్నావని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆ శ్రీవల్లి ఇలా అంటూ ఉంటుంది, ఆపేయండి మా శోభనాన్ని, ఆపేయండి, మా శోభనం జరగకూడదు అని చెప్పి అంటుంది. అది వినగానే రామరాజు, వేదవతి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏమైందమ్మా, ఎందుకు అలా అంటున్నావని చెప్పి వేదవతి అంటుంది. దాంతో శ్రీవల్లి ఇలా అంటూ ఉంటుంది, ఒకే ఇంట్లో ఒకే గది దగ్గర ఇద్దరు శోభనాలు జరగడం అంటే అది సాధ్యం కాదు, అందుకే మా శోభనాన్ని ఆపేయండి, వాళ్ళు శోభనం చేసుకుంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే రామరాజు, వేదవతి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శ్రీవల్లి అయితే ఏడ్చుకుంటూ ఆ మాట చెప్పేసరికి ఆ మాటలు విని నర్మదా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇలాంటిదా ఈ అమ్మాయి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి మాత్రం నర్మదాకు శోభనం జరిగితే మాత్రం మా శోభనాన్ని ఆపేయండి, తనతో పాటు మాకు పోలికేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అది ఆ మాట వినగానే నర్మదా ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఈ మాటలు వినగానే ప్రేమ, ధీరజ్ వీళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు. ఇక చందు అలాగే సాగర్ వాళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతారు. ఇక వేదవతి, రామరాజు ఏం చేయనున్నారు? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.